ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల ఎమ్మెల్యేల పనితీరుపై చేసిన విమర్శలతో టీడీపీ వర్గాల్లో చర్చ మొదలైంది. నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయడం లేదని, వారిని వివరణ కోరాలని సీఎం ఆదేశించారన్న వార్తలు బయటికి రావడంతో కొందరు ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు. చిన్న చిన్న విషయాలను కూడా పెద్దగా చూపించడం వల్ల నియోజకవర్గాల్లో తమ ప్రతిష్ట దెబ్బతింటుందని ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ అంతర్గత విషయాలు మీడియాలో లీక్ అవ్వడం పట్ల వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీ కార్యాలయ సిబ్బంది ఇలాంటి లీకులు ఇవ్వకుండా జాగ్రత్త పడాలని ఎమ్మెల్యేలు సూచించారు. తమపై వచ్చిన ఆరోపణలు వాస్తవం కాదని, క్షేత్రస్థాయిలో కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా ఆలస్యం జరిగిందని వారు వివరణ ఇచ్చినట్లు సమాచారం. పార్టీ అంతర్గత విషయాలు బయటకు రావడం వల్ల ప్రభుత్వం, పార్టీ పరపతి దెబ్బతింటుందని ఎమ్మెల్యేలు అన్నారు. ఇకపై ఇలాంటి విషయాలు మీడియాకు కాకుండా నేరుగా ఎమ్మెల్యేలకే తెలియజేయాలని వారు కోరినట్లు తెలుస్తుంది.